Praise the Lord. ఈరోజు వాక్య భాగము మలాకీ గ్రంథము మూడవ అధ్యాయము పదిహేడు వచనం. నేను నియమింపబో దినము రాగా వారు నావారై నా స్వకీయ సంపాద్యమై ఉందురు. తండ్రి తను సేవించు కుమారుని కనికరించినట్టు నేను వారిని కనికరింతునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఈ పాత నిబంధన గ్రంథంలోని ఆఖరి పుస్తకమైన లాస్ట్ బుక్ మలాకి మనం చూస్తే కనుక మూడవ అధ్యాయము పదిహేడులో ఏసే మాట్లాడుతూ, తండ్రి ఎలాగైతే తన బిడ్డల పట్ల కనికరాన్ని చూపిస్తాడు, how compassionate he will be, same అట్లనే నేను కూడా కనికరిస్తాను అని దేవుడు మాట్లాడడం మనం చూస్తా ఉన్నాం. బైబిల్లో దేవుని కనికరాన్ని పొందుకున్న వారు ఉన్నారు. మనం ఆదికాండం పంతొమ్మిదో అధ్యాయం పదహారో వచనం కనుక చూస్తే లోతు తడువు చేశాడట. సొదొమ గొమొర్రా పట్టణాల్ని, ఆ మైదాన ప్రాంతాల్ని అగ్ని చేత, అగ్ని గంధకాల చేత కాల్చాలి అని అనుకున్నప్పుడు లోతు తడవు చేస్తూ ఉన్నాడు. ఇమీడియట్గా బయటికి పొమ్మన్నప్పుడు ఆ పట్టణాన్ని విడిచిపెట్టకుండా అక్కడక్కడే అక్కడక్కడే డిలే చేస్తూ ఉన్నప్పుడు దేవుడు కనికరించి ఆ అగ్నిగంధకాల చేత లోతు తన కుటుంబము కాలిపోకుండా దేవదూతలు మరి అతన్ని తీసుకొచ్చి బయట నిలబెట్టడం మనం చూస్తున్నాం. ఇంకా అదే ఆదికాండం ముప్పై తొమ్మిదో అధ్యాయం పన్నెండో వచనంలో యోసేపు మీదకి దేవుని కనికరం దిగి వచ్చింది. ఎట్లా అంటారా? యోసేపు గారి మీద ఒక భయంకరమైన నిందపడి మరి చెరసాల్లోనికి వెళ్ళడం మనకి బాగా తెలుసు. సో ఆ చెరసాల్లో ఇల్ట్రీట్స్ మధ్య ఒక ఎవరైతే తనకు ఆతిథ్యం ఇచ్చారో, ఎవరినైతే ఎవరైతే తనని నమ్మారో వాళ్ళకే చాలా ముప్పు తెచ్చాడు అని చెప్పని చాలా రకరకాలుగా మాట్లాడచ్చు. భయంకరమైన నింద, ఏ యవ్వనస్తుడు భరించలేనటువంటి నింద యోసేపు గారి మీద పడింది మరి పోతీఫర్ భార్య వలన. ఎప్పుడైతే చెరసాలలో ఉన్నారో చెరసాలలో దేవుని కనికరం యోసేపు మీదకి వచ్చింది. రిజల్ట్ ఏంటంటే చెరసాల నాయకుడు యోసేపుని మరి తన మీద జాలి చూపించడం, యోసేపుని తర్వాత దాని అంతటిని కూడా చూసుకునేలాగా చేయడం కదండి. దేవుని కనికరం మన జీవితాల్లో చాలా గొప్ప కార్యాలు మన జీవితాల్లో జరిగిస్తుంది. నశించిపోతున్న మిగతా వారితో పాటు మనం నశించిపోకుండా ఉండాలి అంటే దేవుని కనికరమే కారణం. అలాగే మరి ప్రతికూలమైన పరిస్థితుల్లో కూడా, చెరసాల వంటి అనుభవంలో కూడా, నింద వంటి పరిస్థితుల్లో కూడా మరి మనుషులు మన మీద జాలి పడాలి అని అంటే అది దేవుని కనికరమే కారణం. దేవుడు అంటా ఉన్నాడు, నేను అంతలా నిన్ను కనికరిస్తానంటే తండ్రి తన్ను సేవించు కుమారుని కనికరించినట్లుగా నేను నిన్ను కనికరిస్తాను. తండ్రి ఎట్లాగైతే తన పిల్లలు ఏడుస్తూ ఉంటే, మన ఫాదర్స్ ఎంత స్ట్రిక్ట్గా ఉన్నా కూడా మన మీద జాలి పడతారు కదండి. మనం కన్నీరు విడంగానే వాళ్ళ హృదయాలు కదిలిపోతాయి. ఎంత స్ట్రిక్ట్ ఫాదర్ అయినా కానీ తన కుమార్తె లేదా కుమారుడు కన్నీరు కారుస్తూ ఉంటే వాళ్ళ హృదయాలు కదిలిపోతూ ఉంటాయి కదా. వాక్యం చెప్తా ఉంది, ప్రభువు చేయు శిక్షను తృణీకరింపకము, ఆయనను గద్దించినప్పుడు విసుకకుము. ప్రభువు తాను ప్రేమించు వారిని శిక్షించి తాను స్వీకరించి తన కుమారుని దండించును అని కుమారులతో సంభాషించినట్లు మీతో సంభాషించు ఆయన హెచ్చరికను మరచితిరి. శిక్షాఫలము పొందుటకై మీరు సహించుచున్నారు. దేవుడు కుమారులనుగా మిమ్మల్ని చూచున్నాడు. తండ్రి శిక్షింపని కుమారుడెవడు? కుమారులైన వారందరూ శిక్షలో పాలు పొందుచున్నారు. మీరు పొందని ఎడల దుర్బీజులే గాని కుమారులు కారు అని చెప్పని ఒక తండ్రిలాగా ఆయన మనల్ని మరి మోల్డ్ చేయడం, వేరు వేరు పరిస్థితుల వలన మనల్ని మలుస్తున్నాడు. చాలాసార్లు ఆయన మీద తిరుగుబాటు చేస్తూ, ఆయన గాయాలను రేపుతూ, బాహాటంగా ఆయన సిలువేస్తే ఆయనకు అవమానకరంగా నిలబడ్డప్పుడు కనికరం చూపుతున్నాడు. మనల్ని శిక్ష ద్వారా మలుస్తూ ఉన్నాడు. మనం విరిగిపోతూ తిరుగుబాటు చేస్తున్నప్పుడు తన కనికరంతో మనల్ని ఓర్చుకుంటూ మరలా మలుస్తున్నాడు. ఇంత గొప్ప దేవుని యొక్క కనికరం మన జీవితాల్లో ధారాళంగా కృమ్మరించబడును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రభా, ఈరోజు వాక్య భాగం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. వాక్యం విన్న మా ప్రియులైన వారిని అందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, amen. God bless you and have a blessed day.